కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitaraman రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇందులో బంగారం ప్రియులకు శుభవార్త చెప్పారు. నేడు కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitaraman రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అన్ని వర్గాల వారికి మేలు కలిగేలా ఈ బడ్జెట్ రెడీ చేశారు. అయితే ఈ బడ్జెట్లో పసిడి ప్రియులకు ఓ గుడ్ న్యూస్ వినిపించింది కేంద్రం. బంగారం, వెండిపై కస్టమ్స్ సుంకాన్ని తగ్గిస్తున్నట్లు ఆర్థిక మంత్రి nirmala sitaraman బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. కీలకమైన ఇరవై ఐదు ఖనిజాలపై కస్టమ్స్ డ్యూటీని మినహాయించింది. బంగారం, వెండిపై కస్టమ్స్ డ్యూటీ ఆరు శాతానికి కుదించినట్లు వెల్లడించారు. అలాగే ప్లాటినంపై కస్టమ్స్ ట్యాక్స్ను ఆరు పాయింట్ నాలుగు శాతానికే పరిమితం చేస్తున్నట్లు తెలిపారు. దీంతో బంగారం, వెండితో పాటు ప్లాటినం ధరలు కూడా భారీగా పడిపోతాయని చెప్పుకోవచ్చు. బంగారంపై సుంకాన్ని ఆరు శాతానికే తగ్గించడంతో పరిశ్రమకు బిగ్ బూస్ట్ అని చెప్పొచ్చు. పన్ను కోతతో బంగారం, వెండి ధరలు భారీగా తగ్గుతాయని, దీని ద్వారా వినియోగ డిమాండ్ భారీగా పెరుగుతుందని ట్రేడ్ అనలిస్టులు చెబుతున్నారు. డిమాండ్ పెరిగితే వాల్యూమ్ కూడా పెరిగి గోల్డ్ వ్యాపారం చేసే కంపెనీలు భారీ ప్రయోజనం పొందే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇకపోతే నేడు జూలై ఇరవై మూడు బంగారం ధరలు ఆకర్షణీయంగా ఉన్నాయి. హైదరాబాద్లో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ బంగారం ధర రూ. అరవై ఏడు వేల నాలుగు వందల యాభైగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ పది గ్రాముల బంగారం ధర రూ. డెబ్బై మూడు వేల ఐదు వందల ఎనభైగా ఉంది. నిన్నటితో పోల్చితే ఈ రోజు బంగారం ధరల్లో తగ్గుదల కనిపించింది. ఒక్క తులానికి రెండు వందల యాభై రూపాయల మేర గోల్డ్ రేటు తగ్గింది. బడ్జెట్లో వచ్చిన తాజా ప్రకటనతో బంగారం ధరల్లో భారీ చూడబోతున్నాం అనే చెప్పుకోవాలి. కాగా ఈ బడ్జెట్లో ప్రసంగంలో భాగంగా ఉద్యోగాల కల్పన, నైపుణ్యాల అభివృద్ధి, మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధిపై ఈ బడ్జెట్లో దృష్టి పెట్టాం అని nirmala sitaraman తెలిపారు. యువతకు ఐదు ఉద్యోగ పథకాలు, నాలుగు కోట్ల మందికి స్కిల్ పాలసీ, పేదలు, మహిళలు, యువత, రైతులే లక్ష్యంగా బడ్జెట్, వ్యవసాయం డిజిటలైజేషన్ లక్ష్యంగా పని చేయబోతున్నాం అని అన్నారు.